గింజలు మొలకెత్తాక వచ్చే చిన్న మొలకలే Microgreens. రెండు ఆకులు ఉన్నప్పుడే కోయాలి. అంటే మైక్రోగ్రీన్స్కి రెండు ఆకులు, ఒక చిన్న కాండం మాత్రమే ఉంటాయి. ముల్లంగి, ఆవాలు, పెసర్లు, మెంతులు, శనగలు, గోధుమలు, మొక్కజొన్న వంటి గింజలతో Microgreens సాగు చేయవచ్చు. వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మనలో చాలామందికి మొలకెత్తిన గింజలను తినటం ఇష్టం. అవి మరికొన్ని రోజులు ఉంటే మొక్కగా మారి రెండు ఆకులు వేస్తాయి. వీటిని తింటే మరికొన్ని అదనపు పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఆవాలు, మెంతులు, ధనియాలు, పెసర్లు, బ్రొకోలీ, బీట్రూట్, ఎర్ర క్యాబేజ్ గింజలు, రాడిష్ విత్తనాలు తదితరాలను మైక్రోగ్రీన్స్గా పెంచుకోవచ్చు. చిన్న చిన్న కుండీల్లో కాస్త మట్టి వేసి వీటిని ఒత్తుగా చల్లుకుని ప్రతిరోజు నీటిని స్ప్రే చేస్తూ ఉండాలి. ఆరు నుంచి పది రోజుల్లో చక్కగా పెరుగుతాయి. ఇవి రెండు నుంచి మూడు అంగుళాలు పెరిగితే కోసుకోవచ్చు. ఎప్పటికప్పుడు తాజాగా కూరల్లో వాడుకోవచ్చు. ఈ చిన్న లేత మొక్కల్లాంటి ఆకుల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వాటిని ఎక్కువగా వేడి చేసి వండకూడదు. దీనికి బదులుగా వాటిని కూరగా వండుకున్నా లేదా చివర్లో కొత్తిమీర చల్లుకున్నట్లు చల్లి దించేసుకోండి. అప్పుడు ఎక్కువ పోషకాలు మన శరీరంలోకి చేరి మనం ఆరోగ్యంగా ఉండేందుకు ఉపకరిస్తాయి. స్మూతీల్లో కూడా వాడుకోవచ్చు. కాస్త వెన్నలో ఒక నిమిషం పాటు వేయించి కూడా వాడుకోవచ్చు. మైక్రోగ్రీన్స్లో మెగ్నీషియం, మ్యాంగనీస్, ఐరన్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి ఈ పోషక విలువలు నశించిపోకుండా.